నువ్వు న్యూస్ చదివితే లోకం అంతా నీ చెవిలోకి వచ్చింది, నీ హృదయంలోకి వచ్చింది, నీ మనసులోకి వచ్చింది. దానివల్ల నువ్వు తేడా పడే అవకాశం ఉంటుంది. కానీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ చదివితే జీవవాక్యము నీ దగ్గరకు వచ్చింది కనుక దయ్యానికి నీ దగ్గర స్థానం దొరకదు. వాక్యము ఏ వ్యక్తిలో అయితే ఉండదో అక్కడ అది ఉండగలిగింది, కానీ వాక్యం ఉన్న దగ్గర దయ్యం ఉండలేదు. నా దగ్గరికి దయ్యం పట్టిందని తీసుకొచ్చిన వాళ్ళకి ప్రార్థన చేసిన తర్వాత, నేనేం ప్రార్థన చేశాను భో ఇక రాదు భో అనను, కూర్చోబెట్టి చెబుతా. ముందు అడుగుతా, బాప్తీసం పొందావా అని. పొందాను అన్నయ్య అని చెప్పింది అనుకో. బాప్తీసమం పొందిన వ్యక్తికి, నమ్మి బాప్తీసమం పొందిన వ్యక్తికి దేవుడిచ్చిన ఆధిక్యతలలో ఒకటి దయ్యాలను వెళ్ళగొట్టడం. అది చూపిస్తా, జాగ్రత్త. దయ్యం నీకు పట్టడం కాదు, నువ్వు పోయి దయ్యానికి పట్టు. స్తోత్రం. అర్థం కాలేదు కదా మీకు? నువ్వు నీకు దయ్యం పట్టడం కాదు, నువ్వు పోయి దానికి పట్టు. ఇప్పుడు దయ్యం మనల్ని బట్టి ఏం చేసేది? విలవెల్లాడించిద్ది. అదే మనం దయ్యానికి బట్టి దాన్ని విలవెల్లాడించాలి. అది మన అధికారం. ఇక నువ్వు పోయి దాన్ని పట్టుకొని బాదు, ఇక నువ్వు పోయి దాన్ని పట్టుకొని బాదు. మార్కు సువార్త పదహారు పదిహేడు, టపిమని రాసుకో రెఫరెన్స్. మార్కు సువార్త పదహారు పదిహేడు, అదే మార్కు సువార్త మూడు పదమూడు, మత్తయి సువార్త పది ఒకటి. తప్పి టపి నోట్ చేయి. ఇవన్నీ విన్న తర్వాత, చదివిన తర్వాత కూడా దెయ్యం పట్టిందని నా దగ్గరకు వస్తే బైబిల్ తీసుకొని పోతా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. డౌటే లేదు అందులో. చూడు, చదువు ఎవరు చదువు చదువు తల్లి.
నమ్మిన వారి వలన ఈ సూచక్రియలు కనబడును. ఏమనగా నా నామమున దయ్యములను వెళ్ళగొట్టుదురు.
అబ్బా, ఫస్ట్ ఇచ్చిన అధికారమే వాటి మీద ఇచ్చాడు. ఎక్కడన్నా చూడు, ఫస్ట్ ఇచ్చిన అధికారమే వాటి మీద. తర్వాత మూడు పదమూడు.
ఆయన కొండ ఎక్కి తనకిష్టమైన వారిని పిలువగా వారు ఆయన యొద్దకు వచ్చిరి. వారు తనతో కూడా ఉండునట్లును దయ్యములను వెళ్ళగొట్టు అధికారము గలవారై సువార్త ప్రకటించుటకును వారిని పంపవలెను.
అద్దుకో, సువార్త ప్రకటించుటకు అనేది రెండోసారి మాట్లాడి, ముందేమో దయ్యములను వెళ్ళగొట్టే అధికారం అన్నాడు. ఇక్కడ కూడా మనం మనకు దయ్యాల మీద అధికారం ఇచ్చాడు. మూడు, మత్తయి సువార్త పది ఒకటి.
ఆయన తన పన్నెండు మంది శిష్యులను పిలిచి అపవిత్రాత్మలను వెళ్ళగొట్టుటకును ప్రతి విధమైన రోగమును ప్రతి విధమైన వ్యాధిని స్వస్థపరచుటకును వారికి అధికారం ఇచ్చెను.
అద్దుకో, ఎక్కడన్నా చూడు, ఫస్ట్ దయ్యాన్ని వెళ్ళగొట్టడానికి అధికారం ఇచ్చాడు. కొంతమందికి ఏమో దడ, దెయ్యం అంటే దడ. అవతల వాళ్ళు ఎవరన్నా అన్నారంటే గట్టిగా సడన్గా ఒక కేకేశారంటే చాలు. ఓ పాస్టర్ గారిని ఇంకో పాస్టర్ గారు పిలిచాడంట ఫోన్ చేసి, తొందరగా రా, నీకు స్వస్థతారం ఇచ్చాడు దేవుడు, దయ్యాలను ఎల్లగొట్టే శక్తి ఉంది నీకు, ఇక్కడ ఒక మనిషికి దయ్యం పట్టింది, ఆ దయ్యం పోవట్లేదు రా అన్నాడంట. ఈయన ఆవేశంగా వచ్చాడు, నాకు శక్తి ఉందంట అని. ఆ దయ్యం పట్టిన మనిషి ఆడు కూర్చొని ఉంది. రావయ్యా భలే టయానికి వచ్చావు, దాని నుంచి ప్రార్థన చేస్తున్నాను అది బాటిల్లా, నువ్వు వెళ్ళి ప్రార్థన చేయి, నువ్వు వాటి మీద అధికారం పొందావు, నువ్వు శక్తిమంతుడివి, నువ్వు చేయి పెట్టాను. ఇంకేనేం ఆలోచించకుండా సంకలో బైబిల్ పెట్టి పరిగెత్తుకుంటూ పోయా దగ్గర పోయి, ఏ ఏసునామంలో అని మొదలుపెట్టి ప్రార్థన చేస్తున్నాడు. రెండు మాటలు అనగానే ఆమె మౌనంగా నిశ్శబ్దంగా ఉన్న మనిషి ఒకసారిగా అని అరిసిందంట, పెద్దగా పెద్దగా అరిసిందంట. ఇంకా నేను పెద్దగా అరిస్తే మీకు చెవులు పనిచేయవు, అందుకని చిన్నగా అరిసా. ఒక్క పెద్ద కేక. ఇప్పుడు సైలెంట్గా ఉన్న మనిషి, ఏ కదలిక లేకుండా ఉన్న మనిషి అమాయకంగా మనం పోయి చేయి పెట్టి ఏసు నామములు అనగానే ఆ అందనుకో, పెద్దగా గుండె కొట్టుకుంటుందిలే. ఆమె దగ్గరికి వెళ్ళి చేయి పెట్టి ఏసు నామములు అని అనగానే ఆ ఉన్న పాటున పెద్దగా అరిసేసరికి ఎగిరి ఈయన పడ్డాడు అంట. పడ్డాడు. మరి ఎవరైనా ఊహించరు కదండి, ఇదిలిచ్చిద్ది అనుకుంటారు, ఏ అంటది అనుకుంటారు, ఊరు మొత్తాన్ని కనపడే అంత కేకేసిద్ది అనుకుంటారా? ఆ అరుపు దెబ్బకు అదురుపోయి ఎగిరి పడ్డాడు. అప్పుడు ఆయన ఆ పిలిచిన పాషగా నవ్వుకుంటూ వచ్చి, ఏంది నువ్వు పడ్డావు, దెయ్యం నీకు పోయింది ఆమెకు పోయింది అన్నాడు. వర్షమా? పడితే పండేలే. ప్రియులారా, ఒక్కసారి గమనించాలి ఈ విషయాల్ని. అందుకే గాలి బిగదీసి చెమట. దయ్యముల మీద నిజంగానే మనకు అధికారం ఇచ్చాడు. అది అరిసినా కేకలు పెట్టినా గగ్గోలు పెట్టినా వదిలి వెళ్ళాల్సిందే. వరుసగా మొట్టమొదట కుటుంబాలలో అసమాధానాన్ని కలిగించడానికి కొన్ని దయ్యములున్నవి, మనుషులలో ప్రకోపాన్ని రెచ్చగొట్టడానికి కొన్ని దురాత్మలున్నవి. గుర్తు రాసుకో. అన్నీ ఒకే పని చేయవు. రెండవది, మనుషుల్ని ఆత్మహత్యలకు ప్రేరేపించడానికి కొన్ని దురాత్మలు ఉన్నాయి. వాటి పని అదే. ఏ కొంచెం ఇబ్బంది కలిగినా ఆ ఇబ్బందిని సాకు చూపించి నిన్నెవరూ ప్రేమించరు, నిన్నెవరూ అర్థం చేసుకోరు, అసలు నీ జీవితం ఏందో నీకు అర్థం కావట్లా, చచ్చిపోతే అప్పుడు బాగా బుద్ధి వచ్చింది ఒక్కొక్కళ్ళకి అని మాట్లాడుతుంటుంది. అది లోపల సిగ్నల్స్ పంపిస్తూ ఉంటుంది ప్రేరణలో. నిన్నెవరూ ప్రేమించరు, నీకెవరూ లేరు, నిన్నెవరూ అర్థం చేసుకోరు, సొంత వాళ్లే నీకు ఇంత దుర్మార్గం చేశారు, అందరికీ నువ్వు కానిదానివయ్యావు, కానివాడివయ్యావు, నువ్వు చచ్చిపోతే అప్పుడు అందరికీ బాగా సిగ్గొచ్చిద్ది, చావు. పదే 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 ఆ రాంగ్ సిగ్నల్స్ వస్తూ ఉంటాయి. దానికి కనెక్ట్ అయిన వాళ్ళే ఆత్మహత్య చేసుకుంటారు. ఏడు నెలల గర్భిణీ చేసుకుందండి. ఏడు నెలల గర్భవతి కిరోసిన్ పోసుకుంది. నా ఫ్రెండ్ ఒక వ్యక్తి వెళ్ళి అడిగాడు, నీ భర్త ఏమన్నా కొట్టాడా తల్లి నిన్ను అని. లేదన్నా కొట్టలేదు, చాలా మంచిగా చూసుకుంటాడు నన్ను. అత్తమామలు ఏమన్నా అన్నారంటే, లేదన్నా నేను గర్భవతిగా ఉన్నాను, వాళ్ళు కూడా నన్ను చాలా ప్రేమగా చూస్తున్నారు. నీకేమన్నా అనారోగ్య సమస్యలను బట్టి తట్టుకోలేక ఈ పని చేశావంటే, అది కూడా లేదన్నా, అన్నీ బాగున్నాయి నాకు. మరి ఎందుకు చేశావమ్మా ఈ పని అంటే, ఏమోనన్నా ఆయన ఆఫీస్కి వెళ్ళాడు, నేను ఇంట్లో ఉన్నాను, ఏదో ఆ పని ఈ పని చేసుకుంటున్నాను, ఎవరో ఒక వ్యక్తి నాతో మాట్లాడుతున్నట్టు అనిపించింది. నువ్వు కష్టపడుతున్నావు కానీ నిన్నెవరు అర్థం చేసుకోవట్లేదు, నువ్వు ప్రయాసపడుతున్నావు కానీ నిన్నెవరు గుర్తించట్లేదు, ఎవరి మనసులో కూడా నీకు స్థానం లేదు, అందరూ నీతో నటిస్తున్నారు. నువ్వు చచ్చిపోతే అప్పుడు అందరికీ బుద్ధి వచ్చింది. చచ్చిపో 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 అనే స్వరం నాకు పదే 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 వినపడతా ఉంది. కాసేపటికి నేను దాన్ని కనెక్ట్ అయ్యానని చెప్పింది. ఇట్లాంటి ఆత్మలు ఉంటాయని మీకు తెలుసా? ఉన్నాయి, ఉన్నాయి. ఎప్పటి వరకు నాకు స్పృహ లేదంటే, నేను వెళ్ళి కిరోసిన్ తీసుకొని నా మీద పోసుకొని నేను అంట పెట్టుకున్న దాకా నాకు ఒక వ్యక్తి నన్ను లీడ్ చేసినట్టు నాకు అనిపించింది. ఇక పూర్తిగా కాలటం మొదలుపెట్టిన తర్వాత అప్పుడు నాకు స్పృహ వచ్చింది. ఇక అప్పుడు నేను కేకలేసుకుని అరుస్తూ ఉంటే ఎవరు నా దగ్గర రావటానికి భయపడ్డారు. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కాలిపోయాను అన్నయ్య అని ఏడ్చింది. నమ్ముతారా?
ఇలాంటివి వందలు వేలు లక్షల సాక్ష్యాలు. అట్లా కాలబెట్టుకొని అలా ప్రాణాలు తీసుకుంటే సాతానుకు వచ్చే లాభం ఏంటంటే రెండు లాభాలు. ఒకటి, ఒకవేళ ఆ వ్యక్తి మీద ఏదన్నా ప్రణాళిక దేవునికి ఉంటే ఆ ప్రణాళిక ఆ వ్యక్తి ద్వారా నెరవేరకుండా ఆగిపోతుంది. రెండవది, భూమి మీద మనల్ని పుట్టించి మనకు ప్రాణం ఇచ్చిన దేవుడే మన ప్రాణాన్ని తిరిగి తీసుకునేదాకా మనం ఆగాలి. లేకపోతే అవిశ్వాసులమై దేవుని సార్వభౌమాధికారాన్ని ధిక్కరించి దేవుని ప్రేమని, దేవుని నిజాయితీని, దేవుని న్యాయవిధిని, దేవుని నమ్మకత్వాన్ని తృణీకరించిన వారమై నేరస్తులుగా పరిగణించబడతాం. చివరికి శిక్షలోకి వెళ్ళే అవకాశం ఉంది. అది ఒక వ్యక్తిని ఆత్మహత్య ద్వారా చంపితే వాడు జడ్జిమెంట్లోకి వచ్చే అవకాశం ఉంది, ఆమె జడ్జిమెంట్లోకి వచ్చే అవకాశం ఉంది. అందుకు ఎక్కువ మందిని ఆత్మహత్యకి ఆత్మలు ప్రేరేపిస్తాయి. మీరు గమనించండి, ఈ సూసైడ్ అటెంప్ట్ చేయటానికి సిద్ధపడే వాళ్ళ నుండి మీకు ఒక సిగ్నల్స్, వాళ్ళు ముందు నుంచే కొంచెం చెప్తా ఉంటారు, ఎందుకో నాకు ఇలా అనిపిస్తుంది, నాకు చచ్చిపోవాలనిపిస్తుంది, నాకు చచ్చిపోవాలనిపిస్తుంది అని కొన్నిసార్లు ముందే వాళ్ళు ఓపెన్ అవుతారు. కొంతమంది దాన్ని పట్టించుకోరు, గుర్తుపట్టరు. పట్టించుకోవాలి. అలాంటి ఆలోచన నీకు ఎందుకు వస్తుంది అని అడగాలి. ఇంకా చెప్పాలంటే ఒకవేళ అలాంటి తలంపు వచ్చి అలాంటి ప్రయోగాలు ఎవరైనా చేయటానికి సిద్ధపడితే ఒక్కసారి వాడు ప్రయత్నం చేసినా గుర్తుపెట్టుకో, ఒక దురాత్మ వాణ్ణి వెంటాడుతున్నట్టే, వదిలిపెట్టదో. ఒకసారి ఒకడు సూసైడ్ అటెంప్ట్ చేయటానికి ట్రై చేసి తప్పించుకున్నాడు అంటే అది వెళ్ళిపోయిందని అనుకోవద్దు. ఖచ్చితంగా ఆమెను కానీ అతన్ని కానీ దేవుని సన్నిధికి తేవాల్సిందే. ఒక మూడు దినాలు ప్రత్యేక ప్రార్థనలో వాడిని ఉంచాల్సిందే. వాని మనసు తిరిగి దేవునికి కనెక్ట్ అయ్యి వాడిని శోధించి ఆ దురాత్మ వెళ్ళిపోతున్నట్లు నువ్వు వాని కొరకు ప్రార్థన చేయాల్సిందే. లేకపోతే గుర్తుపెట్టుకో, వాడిని లాస్ అవుతావు నువ్వు, ఆమెను లాస్ అవుతావు నువ్వు. అదొక దురాత్మ, అదొక దురాత్మ. లెక్క చేయకుండా ఉండొద్దు, ప్లీజ్, జాగ్రత్త పడండి. వాడి పని భూమి మీద జరుగుతుంది. మనుషుల్ని నానా విధాలుగా నాశనం చేయడానికి పెద్ద కుట్రబన్ని చేస్తున్నాడు వాడు. వాడి పనంతా పరిశుద్ధుల దగ్గరే. లోకంలో పాపంలో ఉన్న వాళ్ళ దగ్గర వాడి పనే ఉంది. వాళ్ళంతా చచ్చిన స్థితిలో ఉన్నారు. చచ్చిన స్థితి నుంచి బ్రతికిన వాళ్ళ మనం యేసు రక్తము చేత బ్రతికించబడ్డాం. కాబట్టి ఏ విధం చేతనైనా మనల్ని పాడు చేయటానికి వాడు వాడి సమూహం నిరంతరం దాడి చేస్తానే ఉంటారు.
అయితే దేవుని వాక్యం ద్వారా దేవుడు మనల్ని హెచ్చరిస్తాడు. ఇలాంటి ప్రేరణలకు గురైనటువంటి వాళ్ళు తప్పకుండా దేవుని పాదాల చెంతకు రావాలి. ఈ దురాత్మ పీడితులైన వాళ్ళని యేసునొద్దకు తెచ్చినప్పుడు ఏం జరిగింది? ఆ దయ్యము వానిని విలవిలలాడించి వెళ్ళిపోయిందని ఉంది వాక్యం. ఈ అపవిత్రాత్మ పీడితులుగా ఉండి ఇలాంటి ప్రయోగాలు చేసినటువంటి వాళ్ళని దేవుని పాదాల చెంతకు తీసుకొచ్చి పడవేసినట్లయితే యేసు సన్నిధిలో వాడు దాని నుండి విడుదల పొందే అవకాశం ఉంది. కనీసం ఒక త్రీ డేస్ వాడిని పెట్టుకొని కాచుకోవాలి. ఇలాంటి మాటలు మాట్లాడే వాళ్ళని ఒంటరిగా ఉండనీయకూడదు, వాళ్ళని ఒంటరిగా వదిలేయకూడదు. ముందే సిగ్నల్స్ వస్తాయి నీకు. వాళ్ళు తరచుగా ఈ మాట మాట్లాడుతూ ఉంటారు, నాకు చచ్చిపోవాలనిపిస్తుంది అని. బాయ్ వింటున్నారా? నేను ఆ మాటలు విన్నప్పుడు గుర్తుపెట్టుకొని నువ్వు జాగ్రత్త పడాలి. నీ ఇంట్లో ఆ దురాత్మల పని జరగకుండా నువ్వు మొర్ర పెట్టాలి, ప్రార్థన చేయాలి, ఎలుగెత్తి గోజాడాలి. నా ఇంటిలో ఏ దురాత్మ ప్రవేశించిందో దాన్ని నజరేయుడగు యేసుక్రీస్తు అధికారము కలిగిన నామంలో బంధిస్తున్నాను, అది పాతాళమునకు నెట్టబడును గాక అని నువ్వు ప్రార్థన చేయి. నువ్వు ఎప్పుడైతే అలా ప్రార్థనకు పూనుకొని నడుం కడతావో ఇక దానికి దడ స్టార్ట్ అయింది. ఎందుకంటే దేవుని నామంలో నువ్వు ఆజ్ఞాపిస్తే అది పాతాళానికి దిగిపోవాల్సిందే. ఆ అధికారం మనకి ఇవ్వబడింది, దిగెళ్లాల్సిందే అది. మత్తయి సువార్త ఎనిమిది ఇరవై ఎనిమిది, లూకా సువార్త ఎనిమిది ఇరవై ఆరు. దయ్యాలు పట్టి ఏమని అడిగినాయో తెలుసా? సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, కాలము రాకమునిపే మమ్మను నశింపజేయవచ్చితివా? ఇదిగో నీవు మమ్మల్ని వెళ్ళగొట్టిన ఎడల పాతాళమునకు పాతాళమునకు వెళ్ళమని ఆజ్ఞాపించొద్దు, ఆ పందుల మందలకు పోతాం సెలవి అన్నాయి. ఎందుకు ఆయన్ని వేడుకున్నాయి? ఎందుకు ఆయన్ని బతిమాలుకున్నాయి? ఏం లేదు, ఆయన ఒక్క మాట చెప్పాడంటే పాతాళానికి వెళ్ళిపోతాయి. ఆ అధికారం ఉంది ఆయనకి. ఎప్పుడుంది? యేసు దేవుడై ఉన్నప్పుడుందా? మానవుడై ఉన్నప్పుడుందా? ఎస్, భూమి మీద మానవుడిగా ఉండి దేవభక్తుడిగా సాధన చేస్తున్న టైంలో నీ వలె నా వలె ఉన్నప్పుడే దయ్యాల మీద ఆయనకు అధికారం ఉందని మర్చిపోవద్దు. ఆయనకున్నట్టే నీకు నాకు కూడా అధికారం ఇవ్వబడుతుంది. దేవునికి స్తోత్రం. అందుకే నువ్వు ప్రార్థన చేసి దాన్ని బంధిస్తే దాని శక్తి నిర్వీర్యమైపోయింది కనుక ఆ బంధింపు ప్రార్థన నువ్వు చేసే వ్యక్తివై ఉంటే నిన్ను చూస్తేనే ఎస్కేప్, అది జంప్ అయిపోయింది. అర్థమైందా? రైట్. కుటుంబాల్లో చేరి మనుషుల హృదయాల్లో ఇలాంటి దురాలోచనలు పుట్టించి మనుషుల్ని నాశనం చేయటానికి అది కుట్రలు చేస్తూ ఉంటుంది. చాలామందికి తెలియదు ఇంట్లో ఇలాంటివి పనిచేస్తున్నాయని. దానికోసం కొంతమంది వేరే మార్గాలు వెతుక్కుంటారు. ఏ మార్గం వెతికినా వట్టిదే. నీకు అలాంటి స్పర్శ తగిలితే దేవుని దగ్గరికే రావాలి.